హాయ్ గైస్, నమస్తే. Welcome to B B updates from Savis Media. So మనం రెగ్యులర్గా బెల్ పేపర్స్లో చేస్తూ ఉన్నాం. అయితే వీక్ డేలో నామినేషన్స్ అలాంగ్ విత్ వీకెండ్లో జరిగేటటువంటి ఎలిమినేషన్ ప్రక్రియని మనం బెల్ పేపర్స్లో చూడండి. స్పెషల్గా స్పెసిఫిక్గా కొన్ని పాయింట్స్ మనం మాట్లాడదామని చెప్పి ఇప్పుడు సావిస్ మీడియాలో మళ్ళీ సెల్ఫీ వీడియో చేస్తున్నాం. Thank you so much supporting me. ముఖ్యంగా ఇందులో నేనేం మాట్లాడదలుచుకున్నాను అంటే, before that I'm so sorry, సరైన ఎక్విప్మెంట్ లేదు, ఎక్కువ కొడుతుంది, నాయిస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అండ్ కుదిరితే మీరు కూడా కొద్దిగా సౌండ్ పెంచుకొని వినండి. అండ్ బ్యాక్ టు పాయింట్కి వచ్చేసినట్టయితే మనము నామినేషన్స్ ప్రక్రియ అంతా మాట్లాడుకొని ఎవరెవరు ఎలిమినేషన్లో ఉన్నారు, వైల్డ్ కార్డు వాళ్ళు ఉండి మేజర్ ఒరిజినల్ రాయల్ క్లాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదే ఉన్నారు కాబట్టి కొంత వాళ్ళని సేవ్ చేద్దాము అనే ఒక పర్స్పెక్టివ్లో బయటకు వచ్చిన వాళ్ళు కూడా అనుకొని వాళ్ళ పేమెంట్స్ వాళ్ళకేసారు. అక్కడ దాకా మాట్లాడుకున్నాం. When it comes to last mega chief ఆట ఆడేటటువంటి విధానం స్పెసిఫిక్గా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. నాకు బాగా నచ్చినటువంటి విషయం అండ్ వీకెండ్ నాగార్జున గారు నిన్నే చెప్పినట్టుగా ఉన్నటువంటి విషయం, రోహిణి గారి ఆట తీరు. అట్ the same time Rohini గారిని లేదా నిఖిల్ని ఎవరు కంటెండర్షిప్ రేస్లో ఉండాలి అని అనుకున్నప్పుడు పృథ్వీ అండ్ అనుకోకుండా జరిగినటువంటి ఒక మిడిల్లో దూరినందుకు, అంటే నబీల్ ఎంత తెలివిగా మాట్లాడుకొచ్చాడంటే, నేను మాట్లాడుతుంటే గౌతమ్ వచ్చాడు, గౌతమ్ మాట్లాడుతుంటే పృథ్వీ ఏమీ మిడిల్లో రాలేదు అనేటటువంటిది మన వాడు చాలా తెలివిగా నీట్గా చెప్పినటువంటి ఒక వర్షన్ కింద చెప్పుకోవచ్చు. That's the first point. And Rohini గారి యొక్క ఆట ఎందుకు గొప్పగా అనిపించింది అంటే, నువ్వు లావుగున్నావు, లేకపోతే నీకు ఉరకడం చేత కాదు, నీ కాలు నొప్పి ఉంది, నువ్వు పట్టుకోలేవు అని చాలా డిస్రెస్పెక్టివ్గా మాట్లాడటం కాకుండా, నువ్వు ఫిజికల్గా చేత కాక నువ్వు మెంటల్గా ఎంటర్టైన్మెంట్ చేసి జోకర్ పని చేయడానికి తప్ప, జోకర్లాగా జోకులు చెప్పడం తప్ప నువ్వు ఇక్కడ పనికి రావు అని చాలా సందర్భాల్లో ఆ అర్థం వచ్చేలాగా పృథ్వీ అయితే మాట్లాడారు. అలాంటి పృథ్వీ మీద ఫిజికల్ టాస్క్లో అద్భుతంగా ఆడి గెలిచిందని చెప్పాలి. సో ఏడుపు భరించలేనటువంటి మిగతా బ్యాచ్ అంటే నిఖిల్ మిగతా వాళ్ళందరూ, yeshmi నువ్వు సంచాలకగా ఒక కన్ఫ్యూజన్ అయ్యి మన వాడు ఇంకో పది నిమిషాలు ఎక్కువ ఇసుకని మోసి టఫ్ ఇచ్చేలాగా చేశావు, అక్కడ చేసిన మిస్టేక్ వల్లే ఇవాళ రోహిణి గెలిచింది, నీ తప్పే అన్నట్టు yeshmiని పాయింట్అవుట్ చేద్దామని వీళ్ళందరూ స్టార్ట్ చేశారు. ఈవెన్ దో ఇది అంతకన్నా ముందు మళ్ళీ వీళ్ళిద్దరూ రాసుకోవటాలు పూసుకోవటాలు సరసా సల్లాపాలు అన్నీ నడిచినాయి. ఈ సరస సల్లాపాల విషయానికి వచ్చేసరికల్లే రోహిణి అండ్ విష్ణుప్రియ కూడా బాగా కొట్టుకున్నారు. ఎందుకు కొట్టుకున్నారు అంటే, ఆటోలోంచి తోసే గ్యాప్ ఎవరైతే ఉందో దాంట్లో అందరూ కలిసి ముందు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉన్న వాళ్ళని పద్ధతిగా తోసేసి, yeshmi మన అయినా కూడా yeshmiని కూడా తోసేస్తే విష్ణుప్రియను పృథ్వీ ఉన్నారు, వీళ్ళిద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకొని దిగేస్తారు, వీళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేసుకుంటారు, వీళ్ళకేం ఫైట్ లేదు బొక్క లేదు అంటే అనవసరం లేని విషయాన్ని ఎక్కడో మాట మాట పెరిగి కొట్టుకొని ఒక మాట నందుకు చిలికి చిలికి గాలివాన అయినట్టు విష్ణుప్రియ అండ్ రోహిణి కూడా కొట్టుకున్నారు. కానీ ఇక వీళ్ళు ఇట్లనే మాటలతో ముందుకెళ్తారు, చేతులతో వెళ్ళరు అనిపించింది ఏమో బిగ్ బాస్ లాస్ట్ ముగ్గురిని తీసేసి బాబు మీ ముగ్గురే మిగిలారని టేస్టీ తేజాని అండ్ అంటే yeshmiని విష్ణుప్రియ పంపించారు లీస్ట్ కౌంట్ ఉన్నందుకు, వీళ్ళని మా మాత్రమే పెట్టారు. ఫైనల్ రౌండ్లో ఎవరు గెలిస్తే వాళ్ళే ఏంటి లాస్ట్ మెగా చీఫ్. ఈ మెగా చీఫ్తో రెండు అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఒకటి, వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ ప్రజెంట్ ఉన్న కంటెంట్లో నుంచి సేఫ్ అవ్వడం. లక్కీగా నామినేషన్లో ఉన్నటువంటి పృథ్వీ లాంటి వాళ్ళకి గేమ్ తీరు ఉపయోగపడుతుంది, yeshmi లాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. రెండు, నెక్స్ట్ వీక్ నామినేట్ చేసే అవకాశం లేదు, ఆ తర్వాత వీక్ అయితే డబుల్ అవుతారు, ఇది అవుతారు. సో ఈసారి లాస్ట్ మెగా చీఫ్ కంటెండర్ రేస్లోకి ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళు ఇండైరెక్ట్గా ఫైనల్ కంటెస్టెంట్ అయ్యే అవకాశాలు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, ఎక్సెప్ట్ ఏదో మిస్టేక్ జరిగి డబుల్ ఎలిమినేషన్ ఉండి తప్పకపోతే తప్ప. ఎందుకంటే చీఫ్ మెగా చీఫ్ లేరు, నెక్స్ట్ వారం ఎవరు నామినేట్ చేసుకున్నా ఈ మెగా చీఫ్ వాళ్ళు సేఫ్. అందుకోసమే నబిల్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ బాగా పోటీ పడ్డారు. అయితే నెక్స్ట్కి నామినేషన్ అనేది నెక్స్ట్ వీక్ అంటే రేపు సోమవారం నుంచి నామినేషన్ అనేది ఉన్నా కానీ మెగా చీఫ్ అనేది ఉండదు కాబట్టి నబీల్ లాంటి వాళ్ళకి ఏంటంటే రెండోసారి కూడా నేను అవుతే, లేదా నిఖిల్ లాంటి వాళ్ళకి కూడా నేను రెండోసారి మెగా చీఫ్ అవుతే ఫైనల్స్కి వచ్చేస్తాను, నాకు కాన్ఫిడెంట్ బాగా ఉంది, అవసరమైతే వాళ్ళ వాళ్ళని వెనక్కి నెట్టడానికి కూడా గట్టి ప్లాన్ వేసారనిపించింది. సో ఆ పర్స్పెక్టివ్లో చూస్తే తేజ కానీ రోహిణి కానీ అద్భుతమైన గేమ్ ఆడారు. మొత్తానికి మెగా చీఫ్గా రోహిణి అవ్వటం చాలా ఇది. ఇక్కడ బాగా కాలిన విషయాలు ఏంటంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్గా నిఖిల్ లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే నువ్వు మనవాడికి సపోర్ట్ చేయాలి కదా అని ఈ విష్ణుప్రియ లాంటి వాళ్ళు గలీజ్గా మాట్లాడటము, రోహిణిని ఆడేటప్పుడు కూడా నువ్వే నువ్వే తోపు తోపు నువ్వే నువ్వే అని పృథ్వీ లాంటి వాళ్ళని చేయడము. ఇప్పుడు హౌస్ అంతా ఒకరికి చీరప్ చేస్తూ ఉంటే మిగతా వాళ్ళకి సైకలాజికల్గా ఆడాలన్న ఇంట్రెస్ట్తో పాటు ఆ బలం పోతుందన్నమాట. అలా సైకలాజికల్గా చేయడానికి yeshmi అండ్ విష్ణుప్రియ వాంటెడ్లీ తేజాని రోహిణిని పక్కన పెట్టి పృథ్వీకి సపోర్ట్ చేసుకున్నారు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేయడంలో తప్పేమీ లేదు, కానీ మిగతా వాళ్ళని సపోర్ట్ చేయకపోయినా కానీ డిస్రెస్పెక్టివ్గా లేకపోతే డిస్కరేజ్ చేసేటట్టు వాళ్ళ వాళ్ళ గేమ్ ఓడిపోయేటట్టుగా చేయటం అనేది కరెక్ట్ కాదు. సో అట్లా చేశారనిపించింది. సో ఇక రోహిణి గెలిచిన వెంటే I'm the first one నీ విజయాన్ని కోరుకుంది, స్పాట్ ఫ్లైట్ ఫిరాయింపు అనమాట. అసలు ఒక ఆడపిల్ల మెగా చీఫ్ అవ్వటం ఎప్పుడు అవ్వను అవ్వడం నాకు చాలా ఆనందం. ఇప్పుడు రెండు రోజుల ముందు ఆటో సంగతి జరిగి దాని తర్వాత ఫైనల్ దీనికి వచ్చి దాని తర్వాత వీళ్ళిద్దరు కొట్టుకొని కంగ్రాట్స్ అని విష్ణుప్రియ లాంటి వాళ్ళ మనసులో ఏం గ్రజ్జు పెట్టుకోకని మాట్లాడిన తర్వాత వీకెండ్ ఎపిసోడ్ కామెడీ. ఇక ఏముండాలో తెలియనటువంటి హోస్ట్ గారు అయినటువంటి సోకాల్డ్ నాగార్జున గారు ఒకటి ఏ విషయాన్ని అయిపోయిన విషయాన్ని లాగి లాగి పెట్టి పెట్టి వీడియో క్లిప్లు వేసి ఏమిటో బోరు దొబ్బిచ్చారనిపించింది ఎపిసోడ్. పోనీ ఐదుగురిలో ఏమైనా సేవ్ చేశారా అంటే రెగ్యులర్ ప్యాటర్న్లోనే చాలా సింపుల్గా ఏమిటో వాళ్ళ టీషర్ట్ మీద సేఫ్ అన్సేఫ్ ఉంటుందట ఇట్లా చూపించేశారు. మళ్ళీ నలుగురు నామినేషన్లు పెట్టి సండే వస్తా అన్నారు. అయితే ప్రాపర్టీలు ఖాళీగా ఉంటాయి కదా, అట్లా మనం నాగుల చవితికి వేసిన ఎగ్ టాస్క్ తేజాతో ఇష్యూ అయిన టాస్క్ ఉంది కదా, మళ్ళీ ఆ పావును తెచ్చి నీ ఆటకి ఎవరు అవరోధంగా పాము మింగినట్టుగా నీ ఆటను వెనక్కి లాగుతున్నారు, నువ్వు ఈ పదకొండు వారాలు ముందుకెళ్ళడానికి ఎవరు నిత్యంలాగా సహకరించారనే పాయింట్ అంత క్లియర్గా చెప్పాక కూడా వీళ్ళు నామినేషన్ పాయింట్లు వీడి హౌస్లో ఉండటం కరెక్ట్ కాదనిపిస్తుంది. అలానే సేమ్ గ్రడ్జ్ వైస్ వర్సా లాగా వైల్డ్ కార్డు వాళ్ళందరూ బనాయించినందుకు, గొడవ పెట్టుకున్నందుకు, డిస్రెస్పెక్ట్గా మాట్లాడినందుకు. ఇప్పుడు పృథ్వీ లాంటి వాళ్ళు ఉంటే హౌస్ హార్మనీకి చేట, లేకపోతే నీకు కాంపిటేటివ్ కంటెంట్ అవుతారా అనేది అది మాట్లాడాలి. కానీ నీ ఆటకి వాడు ఎలా ప్రభావితం చేశాడు, ఫస్ట్ వాడు నీతో మాట్లాడలే, గొడవ పడ్డాడు. గొడవ పడ్డప్పుడు నీ ఆట నీకు గొడవ ఒక గంట ఉంటుంది, కానీ వారం ఆట అంతా ఎటుపోయింది. సో ఈ పాయింట్లలో ఎక్కువగా అందరూ పాము ప్లేస్లో ఎక్కువగా గౌతమ్ నీను తర్వాత పృథ్వీని పెట్టారు. చివరిలో వెళ్తూ వెళ్తూ నాగార్జున గారు, అరే బాబు మీరు బిగ్ బాంబ్ ఒకటి పడబోతున్న రెడీగా ఉండండి. సో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ నిన్నే షూటింగ్ అయిపోయింది కాబట్టి yeshmi ఎలిమినేట్ అయిపోయింది. సో ఈ వారం అయితే డబుల్ ఎలిమినేషన్ అనేది లేదు, నామినేషన్లో పడుతుంది. సో బ్యాక్ టు తమ విషయానికి వస్తే నేను ఈ వీడియో చేసే టైం కల్లా నిన్ననే షూట్ అయిపోయింది కాబట్టి మీరు అప్లోడ్ చేసి చూసేసరికి ఇంకా ఎపిసోడ్ టైం ఉంది. సో స్పాయిలర్ అనే చెప్పండి. సో yeshmi ఈ వారం వెళ్ళిపోయింది. మనం మాట్లాడుకున్నట్టుగా కన్నడ బ్యాచ్లో బ్యాచ్ జంప్ అయ్యారు, డబుల్ ఎలిమినేషన్ లేదు. నెక్స్ట్ వీక్ ఏమైనా డబుల్ ఎలిమినేషన్ ఉంటే ముందు తీసుకెళ్ళి, ఎందుకంటే ఇంకా మూడు వారాలు ఆటే ఉంది కాబట్టి. సో అది అప్డేట్స్. సో ఈ పర్టికులర్గా గేమ్ ఇది స్పెషల్ పాయింట్ ఉంది కాబట్టి నేను సర్వీస్ మీడియాలో ఈ వీడియో చేస్తున్నాను. Thank you thank you so much for supporting. This is P B R signing off for now. మనం రేపు మండే నామినేషన్ ఎపిసోడ్స్తో కూడా కలిపి ఈ మూడు వార ఈ మూడు రోజుల్లో జరిగినటువంటి పాయింట్, రేపు నామినేషన్ పాయింట్ మొత్తం కలిపి క్లియర్ అనాలిసిస్ బెల్ పెప్పర్స్ మీడియాలో మీకు వీడియో ఇవ్వబోతున్నాను. Thank you, bye.